Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పదో అధ్యాయం ఒకటో వచనం. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మనల్ని ఎలా బలపరుస్తున్నారో చూద్దాం. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. నిజంగా సామెతల గ్రంథకర్త ఎంతో వివరంగా రాస్తున్నాడు. మరి కుమారుడు జ్ఞానం కలిగి నడుచుకోవాలి. జ్ఞానం తక్కువగా నడుచుకుంటే మరి అటువంటి కుమారుడు ద్వారా తండ్రికి ఎంత మాత్రము సంతోషం ఉండదు. అంతేకాదు, జ్ఞానం తక్కువ కుమారుడు సరైన పనులు చేయడు గనక ఇతరుల ద్వారా ఎన్నో నిందలు, మాటలు, అవమానాలు తను పడడమే కాకుండా తన కన్న తల్లిదండ్రులు కూడా ఆ మాటలు, నిందలు, అవమానాలు పడేలా చేస్తాడు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంతగానో జ్ఞానము తక్కువ ఉన్న ఆ కుమారుని చూసి తాము బాధపడతారు. మరి ఇతరుల నుంచి వచ్చే నిందలు, బాధలను బట్టి వారు ఎంతో దుఃఖపడతారు. కుమారుడి విషయంలో వాళ్ళు ఎంతో బాధగా అనిపిస్తుంది, వాళ్ళకి సంతోషంగా ఉండలేరు వాళ్ళు. అంతేకాదు, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించినని కూడా వాక్యం ఉంది. మరి బుద్ధి లేని కుమారుడు తల్లికి నిజమే దుఃఖం పుట్టిస్తాడు. వాడికి బుద్ధి లేదు కదా. మరి బుద్ధి లేని వాడు అన్ని మరి బుద్ధి లేని పనులే చేస్తాడు కదా. చుట్టుపక్కల వారితో గొడవలు పడడం, లేదా స్నేహితులు బంధువులతో, లేదా చదువుకునే కాలేజీలోనూ చేసే ఉద్యోగంలోనూ ప్రతి చోట కూడా గొడవలు పడడం, మరి బుద్ధి లేకుండా ప్రవర్తించడం, అలాంటి పనులు చేసి ఇంటి మీదకి మరి చాలామందిని తీసుకొస్తాడు. మరి వాళ్ళ తల్లిదండ్రులకి అది ఎంతో దుఃఖం పుట్టిస్తుంది. అయ్యో, ఇటువంటి కొడుకుని నేను కన్నానా అని తల్లిదండ్రి ఎంతో బాధపడతారు. ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి సహోదరి సహోదరుడా, క్రైస్తవుడిగా నీవు నీ తల్లిదండ్రుని సంతోషపెట్టే వ్యక్తిగానే ఉండాలి. తల్లిదండ్రుల్ని సంతోషపెట్టిన వారు, తల్లిదండ్రుల్ని గనపరిచిన వారు, నిజంగా తల్లిదండ్రుల్ని సన్మానించిన వారు ఉన్నత స్థానంలో ఉంటారు. అంతేగా దీర్ఘాయుష్మంతులు అవుతారని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి క్రైస్తవుడైన నీవు నీ తల్లిని తండ్రిని గౌరవించడం నేర్చుకో. వాళ్ళని సంతోషపెట్టే వ్యక్తిగా ఉండు. ఇంతవరకు క్రైస్తవుడు అయ్యుండి కూడా మరి నువ్వు సరిగా బుద్ధి లేని వాడివిగా, జ్ఞానం తక్కువగా వాడివిగా ఉంటూ నీ ద్వారా నీ తల్లిదండ్రులకి అవమానము, నీ ద్వారా నీ తల్లిదండ్రులకి దుఃఖం కలిగి ఉంటే, నీ ద్వారా వాళ్ళు బాధపడుతుంటే ప్రభు ఎంత మాత్రము ఈ విషయంలో హర్షించడు, నిన్ను మెచ్చుకోడు ఆయన. కాబట్టి ఇప్పుడే నీ మనసు మార్చుకో, నీ బ్రతుకు మార్చుకో, ఆలోచన విధానం మార్చుకో. నీకు జ్ఞానం కొదువుగా ఉంటే ప్రభువుని అడుగు, నీకు బుద్ధి కొదువుగా ఉంటే ప్రభువుని అడుగు, ప్రభు ఇస్తాడు నీకు. అప్పుడు ప్రభు ఇచ్చిన జ్ఞానం చొప్పున నువ్వు నడుచుకుంటే నీ జీవితం బాగుపడుతుంది. నీతో పాటు నీ తల్లిదండ్రులు కూడా సంతోషపడతారు. నిన్ను బట్టి వారికి ఎప్పటికీ కూడా అవమానం రాకుండా చూసుకో. వాళ్ళ చిన్నతనం నుంచి నిన్ను కని పెంచి ఎంతో దేవునిలో ముందుకు తీసుకొచ్చిన వాళ్ళు, అటువంటి వాళ్ళు సంతోష పెట్టాలని నీవు వాక్యం కూడా ఎంతో వివరంగా సెలవిస్తుంది. ప్రభు కూడా నీ నుండి అదే కోరుకుంటున్నాడు. కాబట్టి క్రైస్తవుడివై ఉండి కూడా క్రీస్తుని అనుసరిస్తున్నానని, నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకుంటూ కూడా, నేను క్రీస్తుని ఆరాధిస్తున్నాను అని చెప్పుకుంటూ కూడా ఇటువంటి పనులు చేస్తే, బుద్ధి లేనితనంగా, జ్ఞానం తక్కువగా నువ్వు గనక వ్యవహరిస్తే నీ ద్వారా తల్లిదండ్రులకు అవమానం వస్తుంది. వాళ్ళన్నిటికీ సంతోషపడలేరు. అంతేకాదు, తల్లిదండ్రులకే అవమానం కాదు, నీ ద్వారా నీ ప్రభుకు కూడా అవమానం వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఇప్పుడే ఈ వాక్యం నీ వద్దకు వస్తున్నప్పుడు ఇప్పటివరకు నీ జీవితం ఎలా ఉన్నా సరే ఇప్పుడే మార్చుకో, జీవితాన్ని సరి చేసుకో. నీ జీవితంలో మార్పు చాలా ముఖ్యము. మరి నీ తండ్రిని తల్లిని సంతోషపెట్టు, అలాగే జ్ఞానం కలిగిన వ్యక్తిగా నడుచుకో. ప్రభు కూడా నిన్ను బట్టి సంతోషపడతాడు. నీవు దేవుడిచ్చిన జ్ఞానం చొప్పున నడువు. నీకు జ్ఞానం కొదువుకుంటే దేవుణ్ణి అడుగు. దేవుడిచ్చిన జ్ఞానం చొప్పున నడుచుకుంటే చాలా అద్భుతమైన జ్ఞానం అది. సొలొమోను అడిగి పొందుకున్నాడు కనుక ఈ సామెతలన్నీ రాయగలిగాడు. అటువంటి మరి దేవుడిచ్చిన జ్ఞానం నువ్వు కూడా సొలొమోను వరే నువ్వు కూడా అడిగి పొందుకో. ఆసక్తి కలిగి దేవుణ్ణి అడుగు, తప్పకుండా దేవుడిస్తాడు. ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. నీ జ్ఞానం కావాలని ప్రభు సన్నిధిలో మోకరించి అడుగు, దేవుడు తప్పకుండా నీకు జ్ఞానం ఇచ్చి నడిపించుకుంటాడు. ఆమేన్.